జై సీతారాం. రాముడు రాజయ్యింది రాచరిక వ్యవస్థ, కానీ ఆయన పాలన ప్రజాస్వామ్యబద్ధం. ఆ రోజుల్లో ఇప్పటిలాగా ఎన్నికలు లేవు. కానీ తమకు కాబోయే రాజుగా ఎవరు ఉండాలో, ఎలా ఉండాలో ప్రజలు కోరుకునేవారు. తమకు రాజవుతాడనుకున్న రాముడు 14 సంవత్సరాల పాటు అడవులకు వెళ్లవలసి వచ్చినందుకు ప్రజలందరూ దుఃఖించారట. అందుకు కారణమైన కైకేయిని శాపనార్థాలు పెట్టారు. భరతుణ్ణి రాజుగా అంగీకరించలేదు. భరతుడు కూడా శ్రీరాముడు తిరిగి వచ్చేంత వరకు ఆయన పాదుకలను, అంటే చెప్పులను అయోధ్య సింహాసనం మీద పెట్టి శ్రీరాముడికి ప్రతినిధిగా మాత్రమే రాజ్యమేలాడు. మరి ప్రజలు రాముణ్ణే తమ రాజుగా ఎందుకు కోరుకున్నారు? 1. రాముడు 12 సంవత్సరాల ప్రాయంలోనే తాటకి అనే రాక్షసిని, ఆమె కుమారుడైన సుబాహుణ్ణి సంహరించాడు. మరో రాక్షసుడు మారీచుని లంక వరకు తరిమికొట్టాడు. సీతా స్వయంవరంలో రావణాసురుడంతటి వాణ్ణి ఓడించాడు. అంటే తమకు రాక్షసుల నుండి, అంటే ఆనాటి మాఫియా నుండి రక్షణ కల్పిస్తాడు అనే నమ్మకం ప్రజలకు ఏర్పడింది. రెండవ కారణం, దేవేంద్రుని వంచనకు, భర్త గౌతముని అకారణ ఆగ్రహానికి బలి అయి శిలగా శిలలాగా జీవిస్తున్న అహల్యకు శాప విమోచనం చేశాడు. ఆమె సంసారాన్ని చక్కదిద్దాడు. అంటే దీనులను కాపాడతాడు, వారికి న్యాయం చేస్తాడు అనే నమ్మకం ప్రజలకు కలిగింది. రామరాజ్యం ప్రజాస్వామ్యబద్ధం అనడానికి మరో ముఖ్యమైన ఘట్టం, అతి సామాన్య పౌరుడు ఒక రజకుడి అభిప్రాయాన్ని గౌరవించి రాజ్యాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యాడు శ్రీరామచంద్రుడు. అందుకు రాముడి తమ్ముళ్ళు అంగీకరించలేదు. చేసేది లేక అర్ధాంగిని దూరం చేసుకున్నాడు. అది సీతమ్మకు వేసిన శిక్ష కాదు, తనకు తాను వేసుకున్న శిక్ష. చేయని తప్పుకు తనకు తాను వేసుకున్న శిక్ష. మరో స్త్రీని పెళ్లాడలేదు. శేష జీవితాన్ని బ్రహ్మచర్యంలోనే గడిపాడు. సీత జ్ఞాపకాలతోనే గడిపాడు. మరి ఈనాడు తప్పులు కాదు, నేరాలు చేసిన నాయకులు కూడా తమ పదవులను వదులుకోవడానికి అంగీకరించడం లేదు. రామరాజ్యం ప్రజాస్వామ్యబద్ధం అనడానికి అంతకంటే ఏం కావాలి? అది రామరాజ్యం అంటే. శ్రీరాముడి అనంతరం కనీసం 7000 సంవత్సరాలు గడిచాయి. రామరాజ్యం మళ్లీ రావాలి రావాలి అని ప్రజలు కోరుకోవడమే కాని మళ్లీ రామరాజ్యం తీసుకురావడం పురుషుల వల్ల కాలేదు, ఇక కాదు కూడా. ఈ సరికొత్త సిద్ధాంతం వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై సీతారాం.